Hi friends, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. డ్వాక్రా మహిళలకు చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయి శుభవార్తనైతే చెప్పారు. ఆ శుభవార్త ఏంటంటే 10 లక్షల వరకు వడ్డీ లేని లోన్స్ అనేటివి ఇవ్వబోతున్నారనమాట. అయితే ఈ 10 లక్షల లోన్ వడ్డీ లేకుండా మీకు రావాలనుకుంటే ఏం చేయాలి, దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఎక్కడ ఇవ్వాలి, అసలు పొదుపులో ఏ మీటింగ్ అనేది జరిగితే మీకు ఈ 10 లక్షల లోన్ అనేది వస్తుందో, ఈ వివరాలన్నింటినీ కూడా ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. సో దయచేసి డ్వాక్రా మహిళలు ఎవరైనా సరే మన ఛానల్లోని వీడియో చూస్తున్నట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. సో లైక్ చేసినట్లయితే లేటెస్ట్గా గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి పథకాల అప్డేట్స్ తెలుసుకోవచ్చు. మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. గవర్నమెంట్ విడుదల చేసే ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను మీకు అందులో పోస్ట్ చేయడం జరుగుతుందన్నమాట. సో సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఈ అప్డేట్స్ అన్నింటినీ కూడా మీరు వెంటనే పొందవచ్చు. ఓకేనా? సో ఇక లేట్ చేయకుండా డైరెక్ట్గా టాపిక్లోకి కనుక వచ్చినట్లయితే, సో మహిళలకు ఎన్నో రకాల పథకాలను అమలు చేస్తాను, ఎన్నికల తర్వాత మేము అధికారంలోకి వస్తే అని చెప్పినట్లుగానే చంద్రబాబు నాయుడు గారు ఒక అడుగు ముందుకైతే వేసి జూలై నెలలో ముందుగా డ్వాక్రా మహిళలకు సంబంధించినటువంటి 10 లక్షల వడ్డీ లేని లోన్స్ అనేటివి ఇవ్వబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగిందనమాట. దీంతో పాటు రీసెంట్లీ మనం చూసుకున్నట్లయితే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కూడా కేవలం ఒక నెల వ్యవధిలోనే స్టార్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. ఆ శాఖకు సంబంధించినటువంటి మంత్రి గారు కూడా చెప్పారనమాట. ఇలా పలు పథకాలు అయితే మనకు జూలై నెలలో స్టార్ట్ కాబోతున్నాయి అనమాట. ముఖ్యంగా మహిళలకు సంబంధించి డ్వాక్రా కేటగిరీకి సంబంధించిన మహిళలు ఎవరైతే ఉంటారో వారికి 10 లక్షలు వడ్డీ లేకుండా లోన్స్ అనేటివి రాబోతున్నాయండి. దీంతో పాటు ఎవరైతే లోన్స్ 5 లక్షలు మరియు 2 లక్షల లోన్స్ అనేటివి తీసుకొని ఉన్నారో సో ఆ యొక్క లోన్స్ను రుణమాఫీ కూడా చేయబోతున్నట్లు సమాచారము. ఈ రుణమాఫీ అనేది కేవలం పర్టికులర్గా ఈ ఇయర్ నుంచి ఇయర్ మధ్యలో ఉన్నటువంటి లోన్స్ తీసుకున్నటువంటి వాళ్ళకి మాత్రమే రావడం జరుగుతుందన్నమాట. అటువంటి వాళ్ళు ఎవరంటే 2009 నుంచి సో గతంలో లోన్స్ అనేటివి తీసుకొని వాటిని సకాలంలో చెల్లించి మళ్ళీ లోన్స్ పెట్టుకొని ఉంటారు కదా, అంటే 2019 పైన ఎవరైతే లోన్స్ అనేటివి తీసుకొని ఉంటారో సో వారికి సంబంధించి లోన్ యొక్క పరిమితి 10 లక్షల లోపల కనుక ఉన్నట్లయితే ఆ లోన్స్ అనేటివి రుణమాఫీ అయితే చేయబోతున్నారనమాట. అంతేకాకుండా వారు సకాలంలో లోన్స్ చెల్లించినారా లేదనేది డేటా కూడా వెరిఫికేషన్ అనేది చేస్తారు. వెరిఫికేషన్ చేసిన తర్వాత పర్టికులర్గా కొన్ని గ్రూప్స్ని మాత్రమే సెలెక్ట్ చేసి వారికి 10 లక్షల లోన్స్ అనేటివి రావడం జరుగుతుందన్నమాట. సో ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు ఒక హామీ అయితే ఇచ్చారు. సో మహిళలకు వైసీపీ ప్రభుత్వం కేవలం 5 లక్షలకే వడ్డీ లేని లోన్స్ అనేటివి ఇస్తుంది. ఎన్డీఏ కూటమి కనుక అధికారంలోకి వస్తే తప్పకుండా మేము 10 లక్షల లోన్స్ అనేటివి సో మహిళలకు వడ్డీ లేకుండా ఇస్తామని చెప్పి చెప్పడం జరిగిందనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ 2019 నుంచి లోన్స్ అనేటివి తీసుకుని వాటిని సకాలంలో చెల్లించినటువంటి వారికి అయితే ఈ లోన్స్ అనేటివి ప్రిఫరెన్స్ అయితే వస్తాయన్నమాట. ఫస్ట్ వాళ్ళకే ఇస్తామని చెప్పారు. అయితే ఇక్కడ మీరు లోన్స్ అనేటివి తీసుకోవాలనుకుంటే సో దానికి సంబంధించి మీ గ్రూప్ సెలెక్ట్ అవ్వాలన్నమాట. లిస్ట్లో సెలెక్ట్ అయినటువంటి గ్రూప్స్కి సంబంధించి సభ్యులు అయితే ఉంటారు కదా, సో వారందరూ కూడా ఒక తీర్మానం అనేది రెడీ చేసుకోవాలన్నమాట లోన్ పెట్టుకోవాలనుకుంటే. అదేవిధంగా మీ యొక్క పై అధికారి అయితే ఉంటారనమాట. అంటే మీ గ్రూప్స్ అన్నిటికి కూడా సీసీ లేదా వివో ఆఫీసర్ అయితే ఉంటారు, సో మేడం అయితే ఉంటారనమాట. సో వారి ద్వారా మీరు లోన్ అనేది శాంక్షన్ చేయించుకోవచ్చు అనమాట. ఒక తీర్మానం అనేది పెట్టుకొని మీ యొక్క ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, బ్యాంక్ అకౌంట్ బుక్లు అవన్నీ కూడా ఇవ్వాలన్నమాట. సో బ్యాంక్ నుంచి వెరిఫికేషన్ తెచ్చుకోవడం కొద్దిగా ఆలస్యం అయితే అవుతుంది. ఎందుకంటే మీరు పొదుపు అకౌంట్ ఎక్కడైతే మెయింటైన్ చేస్తుంటారో అక్కడ మీకు లోన్ అనేది శాంక్షన్ అవుతుంది అనమాట. ఇది అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఆ లోన్ ప్రీవియస్గా ఏదైనా ఉంటే దాంట్లో చెల్లింపులన్నీ కూడా పూర్తి చేసుకొని రెడీగా ఉండాలన్నమాట. ఇక్కడ రుణమాఫీ డబ్బులు అనేటివి సో డైరెక్ట్గా అకౌంట్స్కి అయితే ట్రాన్స్ఫర్ అవుతాయండి. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. సో గతంలో వైఎస్ఆర్ ఆసరా అదేవిధంగా వడ్డీ డబ్బులను రిటర్న్ చేసేవాళ్ళు అనమాట. సేమ్ అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈసారి వడ్డీ డబ్బులను అయితే ట్రాన్స్ఫర్ అయితే చేయబోతున్నారు అనమాట. ఎవరైతే 10 లక్షల లోన్స్ అనేవి లోపల ఉంటాయో వారికి మాత్రమే రావడం జరుగుతుందండి. ఓకేనా? సో అయితే లోన్ పెట్టుకునేటప్పుడు ఈ యొక్క రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ కనుక పెట్టుకొని మీ యొక్క వివో ఆఫీసర్ ద్వారా మీరు బ్యాంక్లో పర్మిషన్ తెచ్చుకున్నట్లయితే మీకు లోన్ అనేది వెంటనే శాంక్షన్ చేయడం జరుగుతుందని చెప్పి చెప్తున్నారనమాట. ఇవన్నీ కూడా మనకు కొంచెం టైం అయితే పడుతుంది. ఎందుకంటే సో ఈ యొక్క వెరిఫికేషన్ అనేది జరగాలి. ఏ గ్రూప్లో పర్టికులర్గా ఎక్కడ కూడా డిలే చేయకుండా ప్రతి నెల కూడా అమౌంట్ కట్టుకుని ఉంటారో వారందరికీ కూడా ఈ 10 లక్షల లోన్స్ అనేటివి రాబోతున్నాయి. దట్ ఇక్కడ మనకు వడ్డీ లేకుండా లోన్స్ అనేటివి రాబోతున్నాయండి. కేవలం అసలు కట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఏం చేస్తారంటే వడ్డీతో పాటే లోన్ అనేది కడతారు. కాకపోతే వడ్డీ డబ్బులు లాస్ట్లో రిటర్న్ అయితే చేస్తారనమాట. మీ యొక్క పొదుపు అకౌంట్లోకి వేయడం లేదా మీ యొక్క పర్సనల్ అకౌంట్స్కి ట్రాన్స్ఫర్ చేయడం ఇలాంటివి అయితే జరుగుతాయి అన్నమాట. సో ఇవన్నీ కూడా గతంలో అయితే చూసాము. సేమ్ అదే పద్ధతిలో ఈసారి కూడా లోన్స్ అనేటివి వస్తాయి. కాకపోతే 10 లక్షల లోన్స్ అనేటివి రావడం జరుగుతుంది అనమాట. సో త్వరలో మనకు గ్రూప్స్కి నేమ్స్ అనేటివి వస్తాయన్నమాట. ఏ గ్రూప్లు ఏ విధంగా ఉండే గ్రూపులను అయితే సెలెక్ట్ చేస్తారు ఈ 10 లక్షల లోన్స్కి అనే వివరాలన్నింటినీ కూడా సో జూలై నెలలో అందుతాయన్నమాట. అవి వచ్చినప్పుడు మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని ఆల్ నోటిఫికేషన్తో ఆన్లో పెట్టుకోండి. లేటెస్ట్గా గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి పథకాల అప్డేట్స్ తెలుసుకోవచ్చు. సో ఇక లేటెస్ట్గా ట్రెండింగ్ టాపిక్ చూసుకున్నట్లయితే పెన్షన్ల గురించి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా తెలియజేస్తాను. వాలంటీర్ల ఉద్యోగాలకు సంబంధించి కూడా ఇన్ఫర్మేషన్ అంతా కూడా మన ఛానల్లో పోస్ట్ అవుతూనే ఉందన్నమాట. మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలండి, ఈ గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి పథకాల అప్డేట్స్ అన్నింటినీ కూడా నేను మీకు వెంటనే తెలియచేయడం జరుగుతుంది అనమాట. ఓకేనా? Thanks for watching.